జై శ్రీరామ్. త్రాగరా శ్రీరామ నామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం. గొప్ప గొప్ప మహాత్ములు కవులు రాస్తారు, పాడేవాళ్ళు అంతకన్నా గొప్పగా పాడతారు. మన ఈ చెవులు మనం లాగుతాయి, అది విను, అది విను, అది విను అని. కళ్ళు భగవంతుని చూడు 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 అంటుంది. అలవాటు అలవాటైతే ఏదైనా అలవాటు మీదనే వస్తుంది. విడిచిపోవాలని విడిచిపెట్టాలన్న అలవాటే, విడవకూడదన్న అలవాటే. కనుక ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నాం, ఈ మనస్సు అనేది మనల్ని మాయ చేస్తుంది అనేసి. అంటే ఇంద్రియాలు ఇంద్రియాలు మనసు మాయలో పడిపోతాయి. మనసు మాయలో పడినప్పుడు ఇంద్రియాలు మనసు మాట కూడా ఇంద ఇంకా మనసు వద్దన్నా దాని పనులు అవి చేసుకుంటూ పోతాయి. మనసు నేను మారినాను, నువ్వు గుడికి పోయా అంటే లేదు లేదు లేదు, నేను అక్కడ ఏదో మద్యం సేవించే వాళ్ళు ఉంటారు, అది పోయి సేవిస్తాలా, నాకు అన్ని మాట ఒప్పుకోను అంటుంది మనసు. మనకు ఈ యొక్క మత్తు అనేది ఏ అలవాటు అయిపోయిందంటే ఎందో అది ఆ అలవాటుని, అంటే మీ చెడు అలవాట్లకు అలవాటు పడితే అది అట్లే లాక్కుపోతూ ఉంటుంది. అది ఎద్దుబండి కథ. ఒక రైతు పాపం చాలా కాలం పంటలు పండిస్తున్నాడు. అతనికి ఎవరి దగ్గరనో కూలి పని చేసుకుంటున్నాడు. తర్వాత కొంతకాలానికి ఏదో ప్రభుత్వం కొంత భూమి ఇచ్చింది ఆయనకి, నువ్వు దున్నుకొని బతుకు స్వామి అని. సరే, ఆ భూమిని దున్నాలంటే ఏం కావాలి? రెండు ఎద్దులు కావాలి. రెండు ఎద్దులు కావాలి, ఒక బండి, ఏదైనా కసువు కసువు లేదా ఒడ్లు పండిన తర్వాత అట్లా వేసుకోపోయేదానికి బండి కూడా కావాలి. ఏం చేసినాడు ఈ రైతు? అందరిని అడుగుతా పోతే ఎక్కువ ధర చెప్తున్నారు. ఎంత ఎక్కువ ధర చెప్తున్నారు, అంత మన దగ్గర లేదే, ఏం చేయాలనుకుంటూ ఏదో భార్యను అడిగి ఏదో తీసుకొని ఏదో కమ్మలో ముక్కు పుల్ల ఏదో కూడా పెట్టి కుదబెట్టి పోయి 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 ఎక్కడో దగ్గర సంతలో పోయినాడు. ఎద్దుల బండి ఒకడు అమ్ముతున్నాడు. ఆ ఎద్దుల బండి కొన్నాడు. కొన్ని దాని మీద కూర్చొని పోతా ఉన్నాడు. దానికి ఊరి ఊరికి వస్తున్నాడు. అదేం చేసిందంటే ఎక్కడ చెత్త కుండి కనబడితే అక్కడ ఆగిపోతాం. ఎక్కడ చెత్త కుండి కనబడితే అక్కడ ఆగుతూ ఉంది. ఆ చెత్త అంతా ఎత్తేస్తే కానీ అది కదలటం లేదు. ఎందుకు ఇది ఆగింది అర్థం కాలేదు రైతుకి. ఎందుకు ఇక్కడ ఆగింది ఇది, ఎందుకు ఇది ఆగింది అని అంట అనుకుంటా ఉంటే ఆ దారిలో ఒక వ్యక్తి పోతా కనబడ్డాడు. ఏమంటే ఎందుకు ఆగారు? ఇవి ఇక్కడ నుంచి ఆగిపోయిందండి అంటే, మీకు విషయం తెలీదు, ఈ ఎద్దు బండిని ఎవరు కొనలేదు, మీకు తక్కువ ఇచ్చినాడంటే దాని అర్థం ఏంటో తెలుసా మీకు? ఈ ఎద్దు బండి ఒక మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఎద్దు బండి. ఈ ఎద్దు వాడేవాడు మున్సిపాలిటీ చెత్త ఎత్తుకుంటే ప్రతి రోజు అలవాటు చేశాడు ఎద్దులు. కనుక ఎద్దులు ఏం చేస్తాయి, ఎక్కడ చెత్త కుండి కనబడితే అక్కడ అయిపోతాయి. నువ్వు చెత్త వేస్తేనే కదులుతుంది, లేదా కదలదు అని చెప్పాడు వాడు. ఇదేంటి ఆశ్చర్యంగా ఉంది, చెత్త బండి చెత్త బండి ఎద్దులు అట్లా చేస్తాయా అని కొంచెం చెత్త ఎత్తేసాడు. అప్పుడే కదిలే. మళ్ళీ కొంచెం దూరం పోతుంటే మళ్ళీ ఇంకొక చెత్త కుండి కనపడింది, అక్కడ అది అయిపోయింది. వీరికి బాగా విసుగైపోయింది పాపం. ఎక్కడ ఊరు పోయే లోపల అరగంట ప్రయాణం ఆరు గంటలు పట్టింది. ఊర్లో వాళ్ళంతా ఏమి ఇంతసేపు వెళ్ళి పెట్టలే ఆలస్యంగా వస్తున్నావు అని కొందరు అడుగుతూ మొదలు పెట్టారు. ఇంకా భార్య ఇంట్లో కూడా అడిగారు, ఏం చేస్తే నా కర్మ, నేను దరిద్రుడు తలకడకపోతే ఒడిగళ్ళ వాన వచ్చిందని మనమే ఎద్దు బండి ఎద్దు బండి కొని ఎద్దుల్ని ఈ యొక్క కార్యక్రమానికి వాడుకుంటారు అనుకున్నాం, పొలం దున్నించుకొని పొలం పనులు పంటలు పండించుకున్నాము, ఇదేమిటంటే ఇలా అయిపోయింది. వాడికి అమ్మేస్తావు, అక్కడికి వెళ్తే వాడు కనపడలేదు, ఆడిపోయినాడు వాడు అమ్మినాడు, నేనేం చేయాలా తలపట్టుకున్నాడు. అట్లా ఉంటుంది. అంటే మీ గానుగద్దు సమాచారం చెప్పాము. గానుగద్దుని అది గానుగ తిరగడానికి అలవాటు పడిపోయింది. ఆ తర్వాత దాన్ని తీసుకెళ్తే అది ఎక్కడికి పోవటంలే, ఎక్కడ తిరుగుతుందో అక్కడే తిరుక్కుంటా ఉంది. ఏ మనకు పొలం పొలం దున్నమన్నా నేరుగా దున్నటం లేదు, పొలంలో గుండ్రంగా తిరుగుతావు. ఎందుకు? అది గానుగద్దు కదా, గుండ్రంగా తిరగడం అలవాటు చేసుకుంది. కాబట్టి అలవాటు అనేది మనల్ని మనం చెప్పకపోయినా మాట లాక్కోకపోతానే ఉంటాయి కర్మేంద్రియాలు. ఆ అలవాటుని మార్చాలంటే మనం భగవంతుని శరణు వేయడం తప్ప ఇంక వేరే మార్గమే లేదు. లేదంటే ఎద్దుల్లాగా మారిపోవాల్సిందే. ఎలాగా గానుగద్దు ఏమవుతుంది, దాన్ని అమ్మే వయసు అయిపోయింది అమ్మేశాడు ఒకడు, గాను గాను లాగలేందని అది అనేవాడు అమాయకుడు కొన్నాడు. సరే దున్నమంటే అది నేరుగా దున్నుకుంటా నాకలు తీసుకొని గుండ్రంగానే తిరుగుతాడు. ఎంత కొట్టినా ఏం చేసినా గుండ్రంగానే తిరుగుతాడు. మన బుద్ధి కూడా అంతే. ఒకసారి అలవాటు పడినామంటే ఈ బుద్ధి కూడా ఏం చేస్తుంది, ఆడికే పద ఆడికే పద లాగుతుంది. మద్యం షాప్ పద, మద్యం కనపడింది అబ్బా పద పద పద, డబ్బు లేదు ఏం చేయాలనుకుంటే ఆడెవడో ఒకడు ఉంటాడు, ఒరేయ్ మిత్రమా రా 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 అంటాడు. డబ్బులే ఉంటే డబ్బు లేకపోతే నేను నేను ఇస్తాను తాగొచ్చి ఆనందంగా తాగు, మనకు కావాల్సిన చోట్ల పెట్టేసి ఉంటారు ఇప్పుడు అంగుళ్ళు, తాగినంత తాగు హాయిగా అంటాడు వాడు. ఎందుకు? ధర తక్కువ, చీప్ లిక్కర్స్. కాబట్టి ఇలాగ జీవించడం అది భగవంతుడికి ఎటువంటి పరిస్థితుల్లో సంతోషాన్ని ఇవ్వదు, తృప్తి ఇవ్వదు, భగవంతుడి యొక్క గ్రంథంలో లిఖించబడదు. కనుక మనం మారాలి.
జ్ఞానేంద్రియాలను వాటిని మరల్చాలి అంటే వాటికి వ్యతిరేక శక్తుల మీద మనం మనం వాటిని మనం అలవాటు చేయాలి. అది పుణ్యశ్రవణం. ఎప్పుడు కూడా నిద్ర లేచినాం స్నానం చేసి పూజ చేసి పూజా విధానంలో మంత్రాలు ఉంటాయి, కొన్ని ఆరాధనలు ఉంటాయి, అర్చనలు ఉంటాయి. ఇలాంటివన్నీ మనం చెయ్యాలి. మనకు రాలేదు, ఒక ఆలయానికి వెళ్తే పూజ చేస్తూ ఉంటాడు, అది వింటుంటాం, పుణ్యశ్రవణము ఉంటుంది, మనకు పుణ్యకీర్తన కూడా వస్తుంది, అలవాటైంది కాబట్టి. జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాన్ని. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.